Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi, కర్కాటక రాశి ఈ రెండు రాశుల్లో జన్మించిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. mithuna rasi లో జన్మించిన వాళ్ళలో చాలామంది యాక్టివ్గా ఉంటారు. అతి తక్కువ మంది మాత్రమే సోమరిపోతులుగా ఉంటారు. యంత్రం లాంటి మనస్సు కలిగిన వాళ్ళని చెప్పుకోవాలి. mithuna rasi వాళ్ళు ఒక మిషన్ లాంటి మనస్సు కలిగి ఉంటారు. అనేక విషయాలు వాళ్ళ మనసులో ఉంచుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అన్ని రంగాల్లో కూడా mithuna rasi వాళ్ళకి ఎంతో కొంత ప్రవేశం ఉంటుంది. దీనికి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడు నాడీ మండలానికి సంబంధించిన గ్రహం కాబట్టి ఎందులో అయినా సరే వేగంగా వెళ్ళేటటువంటి మనస్తత్వం ఈ mithuna rasi వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంటే షార్ప్ నేచర్ అనేది mithuna rasi వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్రేకపూరితులని కూడా చెప్పుకోవాలి. కోపం కూడా వస్తూ ఉంటుంది. అలాగే నరాల బలహీనత రాకుండా వాళ్ళు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం mithuna rasi వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అగ్ని వల్ల అపాయం ఏర్పడుతుంది కాబట్టి అగ్నికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. mithuna rasi వాళ్ళకి శుక్రుడు, శని ఈ రెండు కూడా మంచి చేసేటటువంటి గ్రహాలుగా చెప్పుకోవాలి. mithuna రాశికి సూర్యుడు, కుజుడు, గురువు పెద్దగా మేలు చేయరని చెప్పుకోవాలి. అలాగే కర్కాటక రాశి తీసుకుంటే కర్కాటక రాశిలో మనం ఎక్కువ మంది మేధావులను చూడొచ్చు. ఇతరుల పట్ల ఎక్కువగా గౌరవం చూపించే లక్షణం కర్కాటక రాశి వాళ్ళకు ఉంటుంది. భార్య లేదా భర్త అంటే లైఫ్ పార్ట్నరు, పిల్లలు, వీళ్ళ మీద అమితమైనటువంటి అనురాగం కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ మాటల్లో ఒక విధమైనటువంటి న్యాయం ఉంటుంది. అంటే న్యాయాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఇతరుల పట్ల జాలి చూపినప్పటికీ దాన ధర్మాలు చేయాలంటే మాత్రం కొద్దిగా వెనకాడుతూ ఉంటారు. ఈ కర్కాటక రాశి జలతత్వ రాశి కాబట్టి వీళ్ళు మంచి వక్తలుగా కూడా రాణించే అవకాశం ఉంటుంది. సాధారణంగా జీవితంలో అభివృద్ధి చెందే వాళ్ళల్లో ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు ఉంటారు. కర్కాటక రాశికి కుజుడు, గురువు మంచి చేస్తారు. బుధుడు, శుక్రుడు మంచి చేయరు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి జాతకంలో కూడా కుజుడు, గురువు మంచి స్థానాల్లో ఉంటే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి అధిపతి చంద్రుడు కాబట్టి, చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటే జీవితంలో తొందరగా మంచి విజయాలు లభిస్తాయి. అలాగే mithuna rasi వాళ్ళకి అధిపతి బుధుడు కాబట్టి బుధుడిని పూజించాలి. బుధుడికి అధిష్టాన దైవం గణపతి కాబట్టి ఎక్కువగా గణపతిని పూజిస్తూ ఉంటే mithuna rasi వాళ్ళకి జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్ర పరంగా ముహూర్తానికి చాలా ప్రాధాన్యత చెప్పడం జరిగింది. మనం ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ముహూర్త బలం అనేది ఎక్కువ ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా వివాహము, ఉద్యోగము, వ్యాపారము, విద్య, విదేశీయానము, రుణము, వీటికి సంబంధించిన ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా, శంకుస్థాపన, గృహప్రవేశము, వీటికి సంబంధించి ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా జ్యోతిష శాస్త్రంలో ముహూర్త విభాగం అని ప్రత్యేకమైన విభాగం ఉంది. ముహూర్త విభాగంలో చెప్పబడిన విధంగా ఏ కార్యక్రమము ఏ వారంలో, ఏ తిథిలో, ఏ నక్షత్రాల్లో చేసుకోవచ్చో వీటన్నిటి గురించి రాబోయే కాలంలో సమగ్రంగా విశదీకరించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ నిత్య జీవితంలో ఏ శుభ కార్యక్రమం ప్రారంభించాలన్నా లేదా అశుభ కార్యక్రమానికి సంబంధించిందైనా ముహూర్తం గురించి తెలుసుకోవాలంటే ముహూర్త విభాగము అనే పేరుతో రాబోయే కాలంలో ప్రత్యేకమైనటువంటి వీడియోలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఆ ముహూర్త విభాగం గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు మా Machiraju Bhakti ఛానల్ని చూస్తూ ఉండండి. మా Machiraju Bhakti ఛానల్లో వచ్చే ముహూర్తానికి సంబంధించిన అనేక విషయాల గురించి తెలుసుకొని వాటిని ఆచరించి ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.